Hello everyone, my world and plantsకి స్వాగతం. నార్వే నుంచి రిటర్న్ వస్తుండగా ఒక చైనీస్ స్టోర్లో ఇంకో పీతలు, క్రాబ్. గౌతంబర్గ్లో వస్తూ వస్తూ ఇండియన్ స్టోర్లో ఫ్రెష్ కొత్తిమీర, కరివేపాకు, మిర్చి దొరికాయి. దాంతో చేద్దామని స్టార్ట్ చేశాను. నూనె వేసి కొంచెం మసాలా వేసి, మిర్చి వేసి, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసి బాగా వేయించి, ఇది ఫ్రెష్గా దొరికినాయి చాలా రోజుల తర్వాత. అంటే ఇండియన్ స్టోర్లో ఉంటాయి, అన్నీ ఉంటాయి, ప్రతిదీ దొరుకుతుంది. కానీ మనం తెచ్చుకొని చేసుకోవాలి. వీళ్ళకి టైం ఉన్నప్పుడు అంతా ఇండియన్ స్టోర్కి వెళ్ళి అన్నీ తెచ్చుకుంటారు ఫ్రెష్గా. నిన్న నార్వే నుంచి వస్తూ వస్తూ చాలా 1 వీక్ తర్వాత ఇది తెచ్చుకున్నాం అన్నమాట. టమాటా అన్ని చోట్ల దొరుకుతుందని, ఫ్రెష్గా ఉంటాయి కదా అని తేలేదు. ఇప్పుడు ఎగురుగా ఉండాలన్నమాట. ఇది ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేద్దాం. బాగా కలిపి బాగా వేయించుకున్న తర్వాత, ఉల్లిపాయ మసాలా అంతా వేగిన తర్వాత ఇది పీతలు వేసి, ఇవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కొంచెం బాగా క్లీన్ చేసి, ఇది పెద్దగా ఉంది కదా, దీనిలోకి జ్యూస్ వెళ్ళకపోతే మనకి కట్ చేసుకోవడానికి కూడా కుదరదని నేను ఇలాగా ఇది చేశాను అనమాట. కొడితే కొంచెం ఇదవుతుంది, గ్యాప్లో మసాలా వెళ్ళి మనకు తీసుకోవడానికి బాగుంటుందని ఇలా చేశాను. పెద్దవి కదా ఇవి. ఇవి బాగా కలిపి పెట్టాలి కదా నాన్ స్టిక్లో, తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తాను, ఎందుకంటే ఇలా తిప్పలేం కదా, అందుకని ఇది కొంచెం ఇలా మగ్గిన తర్వాత వేరే వెసల్లో ట్రాన్స్ఫర్ చేస్తాను నీళ్ళు పోసేటప్పుడు, అప్పుడు బాగా అయిపోతుంది. ఈ వెసల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామని ఇది కొంచెం అంతా కలిపి పెట్టేస్తే నీళ్ళు పోయొచ్చు తర్వాత. ఇందులో చక్కగా కరెక్ట్గా సరిపోయింది, లేకపోతే తిప్పడానికి చాలా కష్టం అయ్యేది. ఇప్పుడు వాటర్ పోసుకొని ఉడకపెడితే అయిపోతుంది. చాలా వరకు మోస్ట్లీ హీట్ అయిపోతుంది. షెల్ గట్టిగా ఉంటుంది కానీ లోపల మసలు చాలా సాఫ్ట్గా, రొయ్యల కన్నా టేస్ట్గా ఉంటాయి పీతలు.
రొయ్యల కంటే పీతలు అంటే నాకు ఇష్టం అని అన్నాను అనమాట. నాకు ఇష్టం పీతలు అంటే. రొయ్యలు చాలామంది. ఇంకా కొంచెం నీళ్ళు పోసి అంతా కలిసేలాగా పెట్టాలి, కొంచెం పోయాలి. ఇంకా టమాటా వేయలేదు కనుక ఇది నిమ్మకాయ పిండుకొని అన్నంలో కలుపుకు తింటే చాలా బాగుంటుంది. ఇది నీళ్ళు కొంచెం ఎగిరే వరకు పెడదాం. అన్నీ ములిగేలాగా వేసి అన్ని మసాలా బాగా అన్నీ సరిపోయినాయి. మూత పెట్టి మధ్యలో కొంచెం కలిపి సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెడదాం కొంచెం. కూర అయిపోయింది, ఆపేయచ్చు మనం. టేస్ట్ అయితే చాలా బాగుంది. అదంతా జ్యూస్ అంతా రసంలోకి దిగి చాలా బాగుంది టేస్టీగా. కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రెష్ దొరికింది కదా ఇక్కడ వీళ్ళకి. ఫ్రెష్ దొరకటం రేర్గా ఉంటుంది, తాజాగా మంచిగా దొరికింది. బాగుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నేను చేసింది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా ఏమన్నా సజెషన్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.